కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్యాసింజర్ల భౌతిక దాడులు, భౌతిక దాడులు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. కార్మికుల ఐక్యత, భౌతిక దాడులు. తోటి మిత్రుడు నర్సయ్య అద్దె బస్సు డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాం. గత 10 సంవత్సరాల పైననే అవుతుంది. ఈరోజు ఉదయం 7 గంటలకు బస్సు పాయింట్ మీద పెట్టిండు. పాయింట్ మీద పెట్టి కండక్టర్ కోసం రెండుసార్లు హారన్ కొడితే ఒక ప్యాసింజర్ వచ్చేసి, "ఏంద్రా హారన్ కొడుతున్నావు, తెలివి లేదా?" అట్లా ఇట్లా అని అంటే, "మంచిగా మాట్లాడండి, అట్లెందుకు మాట్లాడుతున్నారు" అని అంటే, "ఏంద్రా నీకు ఏంద్రా మర్యాద ఇచ్చాడు, ఓనిరా నువ్వు" అంటూ బూతులు తిడుతూ ఆ డ్రైవర్ సైడ్ ఉన్న డోర్ను తీసేసి సీట్లో ఉన్న డ్రైవర్ని కిందికి లాగి ఇద్దరు ముగ్గురు భౌతికంగా ఇదే బస్ స్టాండ్లో దాడి చేయడం జరిగింది. మాకు మరి బస్ స్టాండ్లోనే ఇటువంటి పరిస్థితి జరిగితే హైవే రోడ్ల పైన వెళ్తాం, పల్లెటూర్లలో వెళ్తాం, ప్రతి ఒక్కరిని చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు, పసిపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు, గర్భిణీ స్త్రీలను, అనారోగ్యంగా ఉన్న వాళ్ళని అందరినీ వారి వారి గమ్యస్థానాలకు క్షేమంగా చేరుస్తూ ఉన్నాం మేము. అటువంటి మాకు ఇటువంటి భౌతిక దాడులు జరుగుతూ ఉంటే మేము ఎంతవరకు అని సహించాలి? నిన్ననే నాపై దాడి జరగడం జరిగింది. మహిళలైతే, కొద్ది మంది మహిళలైతే అతి దారుణమైన నీచమైన పదాలు వాడుతూ డ్రైవర్లను తిట్టడం జరుగుతూ ఉన్నది. అయినప్పటికీ సహిస్తూ భరిస్తూ ఈ ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం. అతి తక్కువ జీతంతో ఎటువంటి భద్రత లేకుండా ఈ ఉద్యోగాలు చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఇటువంటి భౌతిక దాడులు జరుగుతున్నాయి. మొన్నటి వరకు కూడా భౌతిక దాడులు జరిగినాయి. అయినప్పటికీ కూడా అవి చూస్తూ ఉన్నారు ప్యాసింజర్లు, కేసులు అవుతూ ఉన్నాయి, వాళ్ళని స్టేషన్లో వేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ప్యాసింజర్లు తగ్గకుండా మాపై దాడులు చేయడం ఎంతవరకు సమంజసం? ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చింది, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. 56 సీట్ కెపాసిటీ ఉంటే 150, 140 ఎక్కితే కూడా వాళ్ళని సహిస్తూ భరిస్తూ అతి వేగంగా వెళ్ళకుండా మెల్లగా వెళ్తూ వారి వారి గమ్యస్థానాలకు క్షేమంగా తీసుకుపోతున్నాం. అయినప్పటికీ కూడా నువ్వు పలానా మేము ఆపమన్న జాగాలను నువ్వు ఆపలేదంటూ, మేము ఎక్కడ దాకా ఆగలేదంటూ, అంతమంది ఉన్నా కూడా మీరు పడతారు దిగండి అంటే కూడా నేను దిగా, ఏం చేసుకుంటావు చేసుకో అంటూ ఈ డ్రైవర్ల మీద దాడులు చేయడం, కండక్టర్ల మీద దాడులు చేయడం, సరిగ్గా టికెట్లు తీసుకోకపోవడం, ఇది లేదు అది లేదు, అమ్మ ఇది ఇవ్వండి అది ఇవ్వండి అంటే బస్సు పక్కకు ఆపించి ధర్నా దాడి చేయడం, ఇది చాలా దారుణంగా జరుగుతూ ఉంది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఆర్మూర్ డిపోలో ఈరోజు పొద్దున జరిగింది, మా తోటి మిత్రుడు నర్సయ్య గారి మీద దాడి జరిగింది. దాన్ని నేను ఖండిస్తూ ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ చేసినాము, పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసినాము. మా ఈ కార్మికులందరం కూడా జమ అయిన తర్వాత మా నిర్ణయం ఏందనేది మేము డిఎం గారి ద్వారా మీడియా మిత్రులందరికీ కూడా.